కూడా గుర్తు ఉన్నా వీళ్ళ కుట్రలు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే మీ బిడ్డ బటన్లు నొక్కాడు మీ బిడ్డ బటలు నొక్కితే రెండు నెలలైపోయింది మీ బిడ్డ బట్టలు నొక్కి ఎన్నికల కోట అని చెప్పి తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత మీ బిడ్డ నొక్కిన బటలు కూడా ఎక్కడ నా అసమ్మలకు ఆ డబ్బులు వెళ్ళిపోతాయో ఎక్కడ వాళ్ళంతా జగన్ అంతా కూడా మంచివాడు అని చెప్పి అనుకుంటారేమో అని కూడా అడ్డుకుంటా ఉన్న దౌర్భాగ్యపు పరిస్థితిలో ఈ రోజు ఉండి నా అక్క చెల్లెమ్మని కట్టి పరిస్థితిలోను అది అందాలని మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఈ రోజు కోర్టుకు వెళ్తా ఉన్నాడు అని అంటే ఏ స్థాయిలో ఈ వ్యవస్థ దిగజారిపోయిందో ఒక్కసారి ఆలోచన చేయబడి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా మీ బిడ్డ చేసేది ఏది ఎన్నికల కోసం చేయలేదు మీ బిడ్డ ఏది ఎన్నికలకు రెండు నెలల ముందు మూడు నెలల ముందు చేసినా దాఖలాలు లేవు మీ బిడ్డ ఏం చేసినా కూడా మొట్టమొదటి రోజు నుంచి మొట్టమొదటి రోజు నుంచి ప్రతి నెల మీ బిడ్డ క్యాలెండర్ ఇస్తూ ఇదిగో ఈ క్యాలెండర్ ప్రకారం ఈ నెలలో రైతు భరోసా ఇస్తా ఈ నెలలో అమ్మఒడి ఇస్తా ఈ నెలలో చేయూతం ఇస్తా ఈ నెలలో ఈ పథకం ఇస్తా ఈ నెలలో ఈ పథకం ఇస్తారని ప్రతి సంవత్సరము కూడా క్రమం తప్పకుండా మీ బిడ్డ ఈ ఐదు సంవత్సరాలు క్రమం తప్పకుండా మీ బిడ్డ మీ అందరికీ కూడా మంచి చేస్తూ వచ్చాడు కానీ ఎన్నికలకు వచ్చేసరికి ఎన్నికలకు మూడు నెలలు ఉండేసరికి కుట్రలు కుతంత్రాలు మామూలుగా ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకునేసరికి అరవై నెలల కోసం ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు ఐదేళ్ల కోసం ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు కానీ యాభై ఏడు నెలలకే మీ బిడ్డ ప్రభుత్వాన్ని వీళ్ళందరూ గొంతు పట్టుకొని పిసికేయాలి అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు అని అంటే ఇక్కడ గొంతు పట్టుకొని పిసికేది మీ బిడ్డ ప్రభుత్వం గొంతు పట్టుకొని పిసికేది నా అక్క చెల్లెమ్మల గొంతుల్లో నా అవ్వదాతల గొంతుల్లో నా రైతన్నల గొంతుల్లో నా పేద విద్యార్థుల గొంతుల్లో గొంతులను అని ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిందిగా కొడతా ఉన్నా